Praise the Lord. దేవుని మాట అని ఆధ్యాత్మిక కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. దేవుని బిడ్డలారా, మీ ప్రోత్సాహాన్ని బట్టి, మీరు తెలియపరుస్తున్న మీ ప్రార్థన అవసరతలను బట్టి నేను ప్రార్థిస్తూ ఎంతగానో ప్రభువుని బట్టి సంతోషిస్తూ ఉన్నాను. ఖచ్చితంగా దేవుడు మన సహాయకుడై అన్ని రీతులుగా సహాయం చేస్తాడు. ధైర్యంగా ఉండండి. నేటికాల వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథం 84వ అధ్యాయము 10వ వచనం మనం ధ్యానం చేసుకున్నట్లయితే, నీ ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము, భక్తిహీనుల గుడారములలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకు ఇష్టము. నీ ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినాల కంటే శ్రేష్టమని దేవుని మాటలు సెలవిస్తా ఉంది. జ్ఞాపకం చేసుకుని దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో దేవుని మందిరం అన్నా దేవుని సన్నిధి అన్నా నిర్లక్ష్యాన్ని వహిస్తూ ఉంటున్నారు. ప్రపంచంలో పలు చోట్ల సమయాన్ని గడపడానికి ఇష్టపడుతూ ఉన్నారు. రాజకీయ కూటముల యొద్ద, లేకపోతే సినిమా హాళ్ళ యొద్ద, లేకపోతే టీ కొట్ల యొద్ద, ఇలా కొన్ని కార్యాలు చేయడానికి కొన్ని చోట్ల కూర్చోవడానికి ఇష్టపడుతూ ఉన్నారు. కానీ వాక్యం చెప్తా ఉంది, నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకిష్టము. నిజమే, మన దేవుని మందిర ద్వారమునొద్ద మనకు సర్వ సమృద్ధి దొరికిద్ది. జ్ఞాపకం చేసుకుంటే యెషయా గ్రంథము 56వ అధ్యాయం 7వ వచనం, నా ప్రార్థనా మందిరంలో వారిని ఆనందింపచేసేదను. Praise the Lord. మన దేవుని మందిర ద్వారమునొద్ద, మన దేవుని ప్రార్థనా మందిరములో మనలను ఆనందింపచేస్తాడట. దేవునికి మహిమ కలుగును గాక. మందిరానికి వెళ్తే ఏమవుతుంది? ఆయన ఆనందింపచేస్తాడు. ఎలాంటి ఆనందము? లోకమిచ్చే ఆనందమో లోకమిచ్చే శాంతో కాదు, లోకమిచ్చినట్లుగా కాదు. మన దేవుని యొద్ద సంతోషించగలుగుతాం దేవుని మందిరంలో. కానీ ఈ రోజున మందిరానికి వెళ్ళాలంటే చాలామందికి నిర్లక్ష్యం. దేవుని మందిరం అన్నా, దేవుని సన్నిధన్నా, ప్రార్థనా స్థలమన్నా కొంతమందికి నిర్లక్ష్యం ఎక్కువైపోయింది. అదేదో ఉండకూడని చోటుగా భావించే వాళ్ళు కొంతమంది. నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకు ఇష్టము, అది నాకు మేలు. కారణం ఏంటో తెలుసా? నా ప్రార్థనా మందిరములో వారిని ఆనందింపచేసేదను, వారు అర్పించు బలులను అక్కడ నేను అంగీకరిస్తాను. నా మందిరము సమస్త జిల్లకు ప్రార్థనా మందిరం. ఇంకా చెప్పాలి అంటే మన ప్రార్థనలు చేసే స్థలము, మన ప్రార్థనలకు జవాబు పొందే స్థలము. ఆకాశమునందుండి సింహాసనాసీనుడైన దేవుడు మన ప్రార్థనలు ఆలకించే స్థలము దేవుని మందిరం. కాబట్టి మన ప్రార్థనా స్థలము దేవుని మందిరం. మన బాధలు, దుఃఖాలు, మన ఏడుపు, మన విజ్ఞాపన చేసుకునే స్థలము దేవుని మందిరం. ఆయన మాటలు విని ఆయన మనలను కలుసుకునే స్థలం దేవుని మందిరం.
ఆ చోట ఉండటానికి ఇష్టపడాలి. దేవుని మందిరానికి వెళ్ళడానికి, దేవుని మందిరంలో కూర్చోడానికి, దేవుని మందిరంలో వాక్యాన్ని వినడానికి, స్తుతించడానికి, ఆరాధించడానికి, ప్రార్థన చేయడానికి ముందుకు రావాలి. దేవుని మందిరానికి వెళ్ళాలంటే మీకు ఎంత నిర్లక్ష్యమో ఈ రోజున. ఆదివారం ఆదివారం మానక మందిరానికి వెళ్ళేవారిగా ఉన్నారా? సమయానికి వెళుతున్నారా? సమయానికి దేవుని సన్నిధిలో సేవకులతో కలిసి మీరు పాటలు పాడుతున్నారా? కొంతమంది దేవుని మందిరంలో నిర్లక్ష్యంగా బిహేవ్ చేస్తూ ఉంటారు. ప్రార్థనాపూర్వకంగా ఉండరు. ప్రార్థన చేసేటప్పుడు వాక్యం చదువుతారు, వాక్యం చెప్పేటప్పుడు పాటలు రాసుకుంటూ ఉంటారు. నిర్లక్ష్య ధోరణి. దేవుని మందిరములో ఆనందింపజేస్తాడు. సేవకుల ద్వారా దేవుడు ఏ కార్యాన్ని నడిపిస్తున్నప్పుడు ఆ కార్యక్రమంలో నువ్వు ఏకీభవించినట్లయితే దేవుని సంపూర్ణతను అనుభవించగలుగుతారు. దైవజనుడిగా నేను ఒక మాట చెప్తున్నాను, దేవుని మందిరం పట్ల ఎప్పుడూ నిర్లక్ష్య ధోరణిగా ఉండొద్దు. దేవుని మందిరంలో మనకు ప్రపంచంలో మరి ఎక్కడ దొరకని విశ్రాంతి, నెమ్మది, ఆనందం దొరుకుతుంది. నీవు శ్రద్ధగా దేవుని మందిరానికి నడిపింపబడినట్లయితే ఖచ్చితంగా ప్రతి దినము దేవుడు నీతో మాట్లాడే స్థలము దేవుని మందిరం. దైవజనుని ద్వారా, వాక్యం ద్వారా, పాటల ద్వారా దేవుడు నీతో మాట్లాడతాడు. నీ హృదయం సిద్ధపరచగలిగినట్లయితే, నువ్వు దేవునికి నీ హృదయాన్ని అప్పగించుకొనగలిగినట్లయితే, నువ్వు దేవుని మందిరానికి సిద్ధపడిన మనసుతో రాగలిగినట్లయితే నీ ప్రతి ప్రశ్నకు దేవుడు జవాబిస్తాడు. కాబట్టి దేవుని మందిరానికి సంతోషంతో, ఆనందంతో రండి. అది దేవుడు నివసించి దేవుని మహిమ నిలిచి ఉండే స్థలము. ఈ చోట నా కనుదృష్టి నిలుచును అని దేవుని వాక్యం ద్వారా దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి దేవుని మందిరానికి శ్రద్ధ కలిగిన వారమై వినయముతో, ఆసక్తితో పరుగులెట్టే వారంగా ఉన్నట్లయితే దేవుడు అక్కడ మనల్ని ఆనందింపజేస్తాడు. సమస్త జనులకు, కుల మత భేదాలు లేకుండా సమస్త జనులకు ప్రార్థనా మందిరం. అందరూ ఆ చోట వచ్చి వారి ప్రార్థనా విజ్ఞాపనలు విజ్ఞాపన చేసి జవాబు పొందుకునే ఆ స్థలానికి మీరు వేగమే వెళ్ళే ఆసక్తి కలిగిన ప్రజలై ఉండాలని దైవజనుడిగా తెలియపరుస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. కృపామయుడా, సర్వోన్నతుడా, నీ పరిశుద్ధ పాదాలకు స్తుతి చెల్లిస్తూ నీ మందిరం యొక్క విశిష్టతను మా ముందుంచినందుకు వందనాలు. నిజమే, మందిరములో మమ్మల్ని ఆనందింపజేస్తావు, బలపరుస్తావు, స్థిరపరుస్తావు, స్వస్థపరుస్తావు నాయనా, నీకు వందనాలు. అటువంటి మందిరాన్ని మేము ఎక్కడ నిర్లక్ష్య ధోరణిలో ఉండక ఆసక్తి గలవారమే నీ సన్నిధికి వెళ్ళడానికి కృప చూపించండి. ప్రతి బిడ్డ నాయన మానక నీ సన్నిధికి వెళ్ళగలిగిన కృప దయచేయమని, నీ సన్నిధిని నీ ఆత్మను వారికి తోడుగా ఉంచండి ప్రభా. ఈ ప్రార్థనలో పాల్గొన్న బిడ్డలందరిని బట్టి వందనాలు. వారి కుటుంబాల్లో కావాల్సిన ప్రతి కార్యాన్ని మీరు జరిగించండి. మానక మందిరానికి వెళ్ళే ఆత్మ నడిపింపు ప్రేరేపణ నీ బిడ్డలకు మెండారుగా దయచేసి నీ కృపను వారికి తోడుగా ఉంచి బలపరిచి నడిపించమని, నేటి దిన వారి ప్రయాణాల్లో పనుల్లో అన్ని రీతులుగా మీరే తోడై ఉండమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఇంకొన మన ఛానల్ని ప్రోత్సహించండి. మీ ప్రార్థన అవసరతలు ఉంటే తెలియపరచండి. Zion97 అనే యూట్యూబ్ ఛానల్ని మీ బంధువులకు, స్నేహితులకు, ఆత్మీయులకు తెలియపరిచి వారిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని ప్రోత్సహించండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.